ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక west facing two B H K house అయితే చూద్దాము. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్ అయితే ఉంటుంది. Car parking area and dining area, puja mandir and outside common toilet ఇలా అన్నీ కూడా వచ్చాయి. ఇందులోని టూ హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ సేల్కి. పక్క పక్కనే రెండు కూడా కన్స్ట్రక్షన్ చేశారు. జస్ట్ ఎలివేషన్స్ మారుతాయి, లోపల కొంచెం ఇంటీరియర్ మారుతుంది. ప్లానింగ్ ఇదంతా కూడా సేమ్ సిమిలర్గానే ఉంటుంది. సో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను. పూర్తిగా చూడండి, అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ వెస్ట్ సైడ్ అయితే ఉంటుంది. గేట్ కూడా మనకి స్లైడింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ. దీని కొలతలు వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫిఫ్టీ. టోటల్గా ఇదంతా కూడా మనకి ట్వంటీ వన్ అంకనౌస్ అయితే ఉంటుంది. కట్టుబడి కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం వచ్చినట్లుగానే వచ్చింది. మొత్తం కూడా ట్వంటీ వన్ అంకనౌస్ అయితే ఉంటుంది కట్టుబడి. Starting parking area and north side కూడా మనకి ఒక two and half feet place అయితే వదిలేశారు. విండో కానీ ఇవి చూసారా, డోర్ మొత్తం అంతా కూడా టేకే. అండ్ ఫ్రంట్ వాల్ కూడా టైల్స్ అయితే తీసుకున్నారు. సో ఇది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక మూడున్నర సెంట్లు అయితే వస్తుంది. అదే మనకి గజాల పరంగా చూసుకున్నట్లయితే ఒక నూట అరవై ఆరు గజాలు అయితే వస్తుంది ఇది. So two by four size tiles అయితే యూజ్ చేశారు. స్టార్టింగ్ ఇదంతా కూడా హాలే ఇది. సో ఈ హాల్ వచ్చేసరికి పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది, ఒక ఇరవై రెండు అడుగులు పొడవుతో రావడం జరిగింది. సీలింగ్ కంప్లీట్ జిప్సం సీలింగ్ ఇచ్చారు. పీవీసీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయితే రావడం జరిగింది. లైట్ స్కై బ్లూ అయితే యూజ్ చేశారు చూడండి. పెయింట్స్ అయితే బాగున్నాయి, డీసెంట్గా ఉన్నాయి. So master bedroom, children's bedroom, సెంటర్లో టీవీ యూనిట్ ఇది. సో నార్త్ సైడ్ అయితే మనకి ఏమీ లేదు, ఒక విండో ఇచ్చారు హాల్లోనే. అండ్ ఇది టీవీ యూనిట్ ఇది. పదండి ఒకసారి మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. గుమ్మం మొత్తం అంతా కూడా వుడ్తోనే వచ్చింది. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. పన్నెండు ఇంటూ పద్నాలుగున్నర సైజ్ రూమ్ ఇది. రూమ్స్ అయితే మాత్రం పెద్దగానే వచ్చాయి ఇందులోని. అండ్ ఇది వార్డ్రోబ్ ఇది. సో కంప్లీట్ ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. సో హౌస్ అయితే మాత్రం సింపుల్గా ఉంటుంది. ఒక ఐదుగురు లేదంటే ఆరుగురు ఉంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కైనా కూడా బాగానే ఉంటుంది. మెయిన్ రూమ్స్ అయితే పెద్దగా వచ్చాయి ఇవి. సో ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. మొత్తం ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్తో రావడం జరిగింది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను చూసుకోండి. కమోడ్స్ ఇంకా ఫిట్ చేయలేదు ఫ్రెండ్స్, అదొక వర్క్ అయితే పెండింగ్లో ఉంది. తీసుకొచ్చేసారు, కాకపోతే ఫిక్సింగ్ అయితే జరగలేదు. సో ఇదిగోండి, ఇది బాత్రూమ్ ఇది. ఈ రూమ్ కూడా పెద్దగానే వచ్చింది. ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఐదు రెండు సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ అయితే మాత్రం పెద్దగానే వచ్చాయి.
సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి నెల్లూరు కొత్త కాలువ సెంటర్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్ అనేది ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అండ్ మనకి బయట చూసుకున్నట్లయితే రోడ్ అనేది థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. పార్టీషన్ ఇది, ఆ పక్కన డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. అండ్ పార్టీషన్ కమ్ పూజా మందిర్ కూడా ఇచ్చారు ఇక్కడే, నేను చూపిస్తాను ఆ పక్క నుంచి. ఐడల్స్ ఇట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు పార్టీషన్లోని. సో స్విచ్చెస్ అన్నీ కూడా వీళ్ళు వచ్చేసరికి లెగ్రాండ్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది, పన్నెండున్నర అడుగులు పొడవు అయితే రావడం జరిగింది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ ఇచ్చేసారు చూడండి. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది దీనికి. ఒకసారి నేను మీకు ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇది టోటల్గా మొత్తం అంతా కూడా నూట అరవై ఆరు గజాలు వస్తుంది, అంటే ఇరవై ఒక్క అంకణం అయితే వస్తుంది. కట్టుబడి కూడా ఇరవై ఒకటే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి అరవై ఏడు లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఇది కూడా సేమ్ సిమిలర్గానే ఉంటుంది, ఆ బాత్రూమ్ చూసాం కదా అట్లానే ఉంటుంది. ఐదు ఇంటూ ఐదున్నర సైజులోనే. టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఇది. సో బాగా ఇచ్చారు. సో ఎవరైనా ఈ హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. పక్కన హౌస్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది, కాకపోతే కొంచెం ఇంటీరియర్ మారుతుంది, ఎలివేషన్ కూడా లైట్గా మారుతుంది. సో మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. అది కూడా సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఇక్కడ మీరు చూస్తుంది. సో ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ డిజైన్ కూడా ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఆరు ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. అండ్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే ఇక్కడ యూజ్ చేసింది. Red and white colour combination ఇది. బాస్కెట్స్ మొత్తం అన్ని కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో రైల్వే స్టేషన్ అనేది బస్ స్టాండ్ అనేది ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు మనం ఇక్కడ కావాలంటే కనుక, ప్లేస్ అనేది అయితే ఉంది. సో ఇక్కడ చిన్న వాష్ బేసిన్ అయితే వస్తుంది, ఇంకా ఫిట్ చేయలేదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక పూజా మందిర్ అయితే వచ్చింది. కొంతమంది పూజా రూమ్ అడుగుతున్నారు, కొంతమంది మందిర్ అయితే అడుగుతున్నారు. సో వీళ్ళేంటంటే మందిర్ పరంగా అయితే చేశారు మొత్తం అంతా కూడాని. సో మీకు ఇన్ కేస్ మందిర్ అవసరం లేదు, పూజా రూమ్ హౌసెస్ కావాలి అన్నా కూడా మన ఛానల్లో చాలా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేయండి, ఉంటాయి. లేదు అనుకున్నట్లయితే కనుక మాకు కాల్ చేసినా కూడా మేము పంపుతాము టూ బిహెచ్కే పూజా రూమ్తో ఉన్న హౌసెస్ అనేవి.
సో ఇదంతా కూడా ఈస్ట్ సైడ్. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఒక ఐదు అడుగులు అయితే ఉంటుంది. కొలతలన్నీ కూడా కాంపౌండ్ వాల్తోనే కలిపి చెప్తున్నాం మీకు, అవుట్ సైడ్ కొలతలన్నీ కూడా. ఇది ఒక ఐదు అడుగుల ప్లేస్ అయితే ఉంటుంది. మెట్ల ల్యాండింగ్ టాప్లో, సారీ మన బాత్రూమ్ టాప్లో కూడా స్పేస్ అయితే ఇచ్చేసారు. అక్కడ ఏదన్నా వాడలేని వస్తువులు పెట్టుకుంటామని చెప్పేసి ఆ విధంగా ఇచ్చారు. సో దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. హాల్ అయితే బాగుంది, సింపుల్గా ఉంది. పదండి బయటికి అయితే వెళ్దాం ఒకసారి, పైన కూడా మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. టూ హౌసెస్ ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు కూడా సేల్కున్నాయి. రెండు కూడా సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. సో పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం. గ్రౌండ్ వాటర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. అండ్ చాలా వరకు హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి చుట్టుపక్కల. అండ్ మెట్లు ఎక్కుతుంటే టాప్లో స్లాబ్ కూడా ఇచ్చేసారు, స్టెప్స్ టాప్లో కూడాని. సో స్లోగా మనం పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడు అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే ఇక్కడ యూజ్ చేసినవి. టోటల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. సో నైట్ అయితే అయిపోయింది మ్యాక్సిమం ఈ వీడియో తీసే టైంకి. అండ్ వాటర్ ట్యాంక్ అనేది సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి ఇదిగోండి చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.